సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఉన్న పెద్ద చెరువు కబ్జా కోరల్లో చిక్కుకుందని దాన్ని సంరక్షించాలని కోరుతున్నాము. అలాగే సామాజిక ఉద్యమకారులు ప్రజలు కోరుతున్నారు. ఈ సందర్భంగా సామాజికవేత్త కుందరవెల్లి బసవయ్య బీ నైన్ న్యూస్ తో మాట్లాడారు. కోదాడ పెద్ద చెరువు మొత్తం విస్తీర్ణం ఏడు వందల ఇరవై ఎకరాలు ఉండాల్సింది ఇప్పుడు కేవలం నాలుగు వందల ఎకరాలు పరిమితమైందని పట్టణ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూ కబ్జాదారులు యథేచ్ఛగా పెద్ద చెరువును ఆక్రమిస్తుంటే ప్రభుత్వం అధికారులు చోద్యం చూస్తున్నారని, ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో పెద్ద చెరువు ఉండదని కోదాడ సామాజికవేత్తలు, మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య కురిసిన భారీ వర్షాలకు కోదాడ పట్టణం జలజ జలమయం కావడం జరిగింది. పలు వాహనాలు కొట్టుకుపోవడం, ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగిందని, దీనికి కారణం పెద్ద చెరువు ఆక్రమణ వాగులు పూడ్చివేయడన్నట్టు కూడా డిమాండ్ చేశారు.
తీసుకోండి.
కోదాడ పెద్ద చెరువు సర్వే నెంబర్ నూట నలభై ఐదులో నాలుగు వందల పదమూడు ఎకరాలు ఉంది. అది కాకపోకుండా కారజ ఖాతా, ఆ తర్వాత పౌరంబాగ భూములు మొదలుగానే ప్రభుత్వ భూములు కలిపి ఏడు వందల ఇరవై ఏడు ఎకరాల దాకా ఉంది. దాంట్లో కొన్ని పట్టా భూములు కూడా ఉన్నాయి. అందులో ఇరవై ముప్పై అడుగుల నీటిలో ఉంటాయి ఆ పట్టా భూములు కూడా. ఆ ఏడు వందల ఇరవై ఏడు ఎకరాల చెరువు గత కొంతకాలంగా ఆక్రమణకు గురవుతూ వస్తూ ఉంది. ఆ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు మేము కలెక్టర్ దృష్టి తీసుకెళ్తే రిజ్వీ గారు ఉన్నప్పుడు సమగ్ర సర్వే చేపించేసి ఎక్కడి వరకు శిఖం ఉంది, తర్వాత ఎఫ్టీఎల్ ఎంతవరకు ఉంది, బఫర్ జోన్ ఎంతవరకు ఉన్నది అనేది మూడు రాళ్ళు పోతడం జరిగింది. ఈ విధంగా చేస్తే వాటిని రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతే ఆక్రమణలో ఉన్నారో వాళ్ళందరూ పీకేసేసి అవతల పడేసేసి దీని తయారు చేసేసారు. చేస్తే మళ్ళీ ఆక్రమణ జరుగుతుంటే ఇరిగేషన్ శాఖ దృష్టి తీసుకెళ్తే వాళ్ళు ఏమంటారంటే మళ్ళీ సర్వే చేయాలి, మాకు ఎక్కడో రావాలి చూపించాలంటారు. కొన్ని చెరువులకి ఆ దిమ్మలు కట్టారు, పెద్ద చెరువుకి అయితే కట్టలేదు, కట్టుకోకుండా అలా వదిలేశారు. అలాగే ఆ పెద్ద చెరువు మిషన్ కాకతీయ కింద కూడా తవ్వినప్పుడు కూడా వాటి హద్దులు నిర్ణయించుకోకుండానే తూతు మంత్రంగా చేసేసారు. ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. మళ్ళీ దానికి ఇవాళ ఎనిమిది కోట్లు మున్సిపాలిటీ నుంచి నిధులు తీసుకుని చెరువు కట్ట సుందరీకరణ పేరుతో ఖర్చు పెడుతున్నారు. కానీ చెరువు ఆక్రమణ గురించి ఎవరు దృష్టి పెడతలేదు. ఆ ఎనిమిది కోట్లతో ఊరు పక్కన ఏదైతే ఉందో దానికి ఒక డ్రైన్ నిర్మించుకుంటే వెళ్ళిపోయి కట్ట కనుక పోసి ఆ కట్ట మీద ఈ విగ్రహాలన్నీ తీసుకెళ్ళి పెడితే ట్యాంక్ బండ్ లాగా మంచిగా తయారవుద్ది, ఆక్రమణలు అవుతాయి. ఆ విధంగా చేయమని చెప్తే ఎవరికి వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం నిధులు దుర్వినియోగం చేస్తున్నారు కానీ పనికొచ్చే పని అయితే చేయట్లేదు. ఈ విధంగా ఆక్రమణకు గురవుతాం మూలాన, ఆ నాలాలు ఆక్రమించుకోవడం మూలాన ఆ పెద్ద చెరువు నీళ్ళన్నీ మన షిల్డీ సాయి నగర్ మీద, ఆ తర్వాత శ్రీనగర్ కాలనీ మీద ఈ విధంగా ముంపుకు గురైపోయింది. ముంపుకు గురైపోయి ప్రజల ఆర్తనాదాలతో చనిపోవట సిద్ధమైతే జేసీబీల మీద తీసుకొచ్చి రక్షించడం జరిగింది. ఆ విధంగా ఆక్రమణకు గురైన దాంట్లో కోదాడ పెద్ద చెరువు నాళ ఏదైతే ఉందో అది ఖమ్మం క్రాస్ రోడ్డుకు వచ్చేపటికి ఇవాళ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ చైర్పర్సన్ ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ పెట్టేసి ఆ నాళాన్ని మూసేయడం జరిగింది. మూడు నాలుగు కానాలు మూసేయడం మూలన వాళ్ళు పెట్టిన వెంచరు మునిగింది, యువతల పక్కన ఊరు మునిగింది. శ్రీనగర్ కాలనీ మునగడానికి కారణం ఆ వెంచరు ప్రథమ కారణం అన్నమాట. అది ఒక బెంచ్ మార్క్ తీసుకోవచ్చు. ఆ విధంగా చెరువుకి యొక్క నాళాలు ఏవైతే ఉన్నాయో ఊళ్ళో నుంచి వెళ్ళే మురికి నీళ్ళు కానీ, లేదంటే అవతల సలాజీపేట నుంచి వచ్చే మురికి నీళ్ళు కానీ చెరువులోకి వెళ్ళకోకుండా డ్రైన్ కట్టమనేది మా అందరి డిమాండ్. అది మటుకు నెరవేరట్లేదు. ఆక్రమణలు ప్రతిరోజు జరుగుతున్నాయి. దాంట్లో రెండు క్లబ్బులు ఉన్నాయి, ఎల్డర్స్ క్లబ్ ఉంది, పబ్లిక్ క్లబ్ ఉంది. అలాగే కాలేజీలు ఉన్నాయి, క్రాంతి కాలేజీ కానీ ఎన్ఆర్ఐ కాలేజీ కానీ. స్కూళ్ళు ఉన్నది ఏది తేజ స్కూల్ ఇలాంటి ఇదివరకు ఆదర్శ పాఠశాల ఉండేది, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. అలాగే కొన్ని పార్టీ ఆఫీసులు ఉన్నాయి, సిపిఎం ఆఫీస్ కానీ తెలుగుదేశం ఆఫీస్ కానీ అది కూడా చెరువు శకంలోనే ఉన్నాయి. ఈ విధంగా అందరూ అతిరథ మహారథులు ఆక్రమించుకుని ఆక్రమణలకి ప్రోత్సహిస్తున్నారు కానీ దాన్ని ఆపట్లేదు. ఆ విధంగా అవతల పక్కన అనంతగిరి రెవెన్యూలో భూముల కింద ఆక్రమించుకుని వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయం చేస్తాం వలన వ్యవసాయం చేసిందని వాళ్ళు కాదు రేపు తీసుకోవచ్చు, కానీ ఇలా బిల్డింగ్లు కట్టింది ఆక్రమణలకు తొలగించడం కష్టంగా ఉంది. ఆ తర్వాత ఈ లంక చూసేసి పెద్ద చెరువు కట్ట మీద ఆ పక్క ఈ పక్క కూడా ఆక్రమించుకుని తూము కట్ట పడకుండా కూడా ఆక్రమించుకున్నారు. అలాగే అలుగు కట్ట పడకుండా కూడా ఆక్రమించుకున్నారు. ఎర్ర చెరువుని ఎర్రకొండ చెరువు నుంచి వచ్చే అలుగు ఏదైతే ఉందో ఆ అలుగు పెద్ద చెరువులోకి వెళ్ళకోకుండా కూడా ఆక్రమణ జరిగినాయి. ఈ విధంగా ఆక్రమణ జరగడం వలన ఆ ఎర్రకుంటకు వచ్చే నాళాలో ఇద్దరు పడి చనిపోవడం జరిగింది. ఈ పెద్ద చెరువు ఈ ఎర్రకుంట వల్ల భవానీనగర్ కానీ ఊర్లో సగం ఊరు మునిగిపోయింది. శ్రీరంగపురం కానీ ఇవన్నీ మునిగిపోవడానికి కారణం ఈ నాళాల ఆక్రమణ. ఈ నాళాలు చెరువుల ఆక్రమణ తొలగించాలంటే మన ఈ నాళాల గురించి అదే హుజూర్ నగర్ రోడ్లో నాళాన్ని మళ్ళీ ఆక్రమించుకుని మళ్ళీ నిర్మాణం చేస్తున్నానని మున్సిపల్ కమిషనర్ దృష్టి తీసుకెళ్తే ఆమె ఏమంటుంది, ఇరిగేషన్ వాళ్ళు ఎన్ఓసి ఇచ్చారని మేమేం చేయమంటారు. ఈ ఇరిగేషన్ వాళ్ళ మీద మున్సిపాలిటీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళ మీద రెవెన్యూ వాళ్ళు ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుని తప్పించుకున్నారు. కానీ ఆక్రమణ అయితే ఎవరు ఆపట్లేదు. దీనికి ఆక్రమణ ఆగాలంటే హైదరాబాద్ లాగా హైడ్రా లాగా ప్రత్యేక కమిటీ ఉండాలి. ప్రత్యేక కమిటీ ఉండి ఆ నాళాలని ఆ తర్వాత చెరువు ఆక్రమణని ఆపాలి. ఆ చెరువులో ఆక్రమించుకున్నంత అక్కడ కట్టిన నిర్మాణాలన్నీ కూలగొట్టేసేసి చెరువుని పునరుద్ధరించాలనేది మా డిమాండ్.